అందరికి నమస్కారం అండి. గౌరీ కాంప్లెక్స్ దగ్గర akhanda 2 ఫ్లెక్సీలు అయితే మాక్సిమం కట్టేసినట్లే, ఇంకా కొద్దిగా ప్లేస్ ఉంది అక్కడక్కడ. సో ఇక్కడ తోరణం కూడా కట్టేసినారు చూడండి. సో ఇక్కడ కూడా బాగుంది ఇది తోరణం చూడండి, వెరైటీగా ఉంది కదా బాగా. ఇంతవరకు ఎవరికి కట్టలే ఇట్లా. అలాగే ఇక్కడ కూడా కట్టినారు చూడండి. సో వెళ్దాం ఇప్పుడు, అక్కడ కూడా చూసుకుంటూ వెళ్దాం. ఇది చూడండి ఎట్లుందో, ఇది మాత్రం ఎక్సలెంట్గా ఉంది. బాగా ఇక్కడ కట్టారు. సో గేట్లు అయితే బంద్ చేసినారు, లోపలికి వెళ్ళనిస్తారో వెళ్ళనీరు అది తెలియదు, కానీ లోపలైతే కట్టినారు. కట్టింటే చూపించేస్తాను. సాయంత్రం మళ్ళీ వస్తాను, సాయంత్రం ఇంకా కట్టేటి ఉన్నాయి కాబట్టి సాయంత్రం మళ్ళీ వస్తాను. సో ఇదంతా చూడండి, చాలా ఉండే లోపల కూడా. సో లోపల వెళ్ళనీరు అనుకుంటా, ఎందుకంటే ఇప్పుడు సినిమా ఆడుతూ ఉంటుంది కాబట్టి లోపలంతా క్లీన్ చేస్తున్నారు. సో మళ్ళీ ఒకసారి బయట చూపిస్తాను. అలాగే ఇంకా బయట కూడా ప్లేస్ చాలా ఉంది. ఇక్కడ ఒకటి తోరణం కట్టినారు, ఇది ఒక్కటి కట్టినారు, బాగుంది ఇది. సో లోపల వెళ్ళడానికి అయితే లేదు, లోపలికి వెళ్ళేదానికి ఇంటికని బాగుండు. సో మొత్తం థియేటర్ మొత్తం పైన మొత్తం ఆ లైటింగ్ అయితే వేస్తున్నారు. సో చూడొచ్చు, థియేటర్ మొత్తం లైటింగ్ వేస్తున్నారు చూడండి. సో రేపు నైట్ 9:30కే సినిమా అంటున్నారు. ఆన్లైన్లో కూడా నేను చూసినాను, టికెట్లు అయితే ఓపెన్ అయినాయి చూడండి. మీకు బుక్ చేసుకోవాలి, బుక్ చేసుకోండి. అనంతపూర్లో వచ్చి ఓ 4 థియేటర్లు బుకింగ్ ఓపెన్ అయినాయి ఆన్లైన్లో చూడండి. చాలా ఓపెన్ అయినాయి అనంతపూర్లో. సో ఇది ఇవాళ వీడియో ఫ్రెండ్స్. సో రేపు సాయంత్రం మళ్ళీ ఒక వీడియో తీస్తాను. చూడాలనుకున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఆ పైన కూడా అంతా లైటింగ్ వేస్తున్నారు చూడండి, మొత్తం లైటింగ్ వేస్తున్నారు. అదా ఆడేస్తాను చూడండి.